నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రొయ్యలు ఫ్రై చేసి బిర్యానీ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా రొయ్యలు శుభ్రం చేసుకుని అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకుని తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం బిర్యానీ మసాలా ఉంటుంది కదా తయారు చేసుకున్నది, అది కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ బాగా కలిపి వాటర్ పోసి ఉడకబెట్టానండి. వాటర్ పోసి కుక్కర్లో పెట్టి 4-5 విజిల్స్ అయితే వేయించాను. ఉడికిపోయాక ఇక చూసారు ఎలా ఉన్నది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. దాని మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి ఈ రొయ్యలు వాటర్ రాకుండా తీసుకుని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. రొయ్యలన్నీ వేసి బాగా వేయించాను. ఇలా వేపడం వల్ల పచ్చివాసన లేకుండా కొంచెం నీసు వాసన అది రాకుండా బిర్యానీలో వేసినప్పుడు చాలా బాగుంటుందండి. కొంచెం చికెన్ మసాలానే కొద్ది కొత్తిమీర అది వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని బిర్యానీ వేసుకుందాము. ముందుగా ఆయిల్ వేసుకుని 2 లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకుని కొద్దిగా షాజీరా కూడా వేసానండి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర కట్ చేసి ఉంచుకున్నాను, అవి వేసాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా కొంచెం వేసానండి. కొద్దిగా రొయ్యల్లో వేసాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఆల్రెడీ రొయ్యల్లో ఉప్పు కారం అన్నీ వేసాం కదా, తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత కొద్దిగా పెరుగు వేసానండి, ఒక స్పూను.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని బాగా కలిపేసి ఈ రొయ్యలు తీసిన వాటర్ ఉంది కదండి, అవి ఇప్పుడు ఇందులో పోసుకుందాము. ఒక గ్లాసు వచ్చిందండి. ఇంకో 3 గ్లాసులు వాటర్ పోసాను. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ లెక్క అండి, 1కి 2 లెక్క. పోసుకుని బాగా మరగనివ్వాలి. సాల్ట్ చూసుకుని సరిపడా వేసుకోవాలండి. నేనైతే మామూలు రైస్ తోటే చేస్తున్నానండి. బాస్మతి రైస్తో ఎప్పుడన్నా చేసుకుంటాం కదా, సోనా మైసూర్ రైస్ తోటే చేసాను ఈసారి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మరుగుతున్నప్పుడు ఈ బియ్యం కూడా వేసుకుని బాగా కలిపి ఇప్పుడు వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఇవి పైన వేసేద్దాం. ఇప్పుడు మొత్తం రొయ్యలన్నీ వేసుకుని తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి బిర్యానీలో. అన్నీ వేసి మూత పెట్టేద్దాం. 3-4 విజిల్స్ వచ్చాక తీస్తే బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి చక్కగా పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. మనం కర్రీ ఏమీ లేకపోయినా చక్కగా తినేలాగా కమ్మగా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.